గురు రుణము, దేవ రుణము, బ్రహ్మ రుణము, మానవ రుణము, పితృ రుణము అని 5 రుణాలు ఉన్నాయి. ఈ 5 రుణాలు తీర్చుకోవాలి. వీళ్ళకి యజ్ఞాలు చేస్తే అవి పంచయజ్ఞాలు అంటారు. ఈ రుణం తీరాలంటే ఈ మంత్రాన్ని 11 సార్లు తక్కువ కాకుండా చేయాలంట. రోజు 11 సార్లు ఈ మంత్రానుష్ఠానం చేస్తే పంచయజ్ఞములు చేసిన మహాఫలితము వస్తుంది, ఈ రుణములు తీరిపోతాయి. రుణములు తీరకపోతే ముక్తి రాదు. అందుకే వ్యూహలక్ష్మీదేవిని మోక్షలక్ష్మి అని కూడా పిలుస్తాం. అంత గొప్ప దివ్య మంత్రం ఇది. నేను చెప్పాను కదా, హేమాహేమీలు దేశ విదేశాల్లో దీన్ని చేశారు, జీవితాన్ని సఫలం చేసుకున్నారు. చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ
గురు రుణము, దేవ రుణము, బ్రహ్మ రుణము, మానవ రుణము, పితృ రుణము అని 5 రుణాలు ఉన్నాయి. ఈ 5 రుణాలు తీర్చుకోవాలి. వీళ్ళకి యజ్ఞాలు చేస్తే అవి పంచయజ్ఞాలు అంటారు. ఈ రుణం తీరాలంటే ఈ మంత్రాన్ని 11 సార్లు తక్కువ కాకుండా చేయాలంట. రోజు 11 సార్లు ఈ మంత్రానుష్ఠానం చేస్తే పంచయజ్ఞములు చేసిన మహాఫలితము వస్తుంది, ఈ రుణములు తీరిపోతాయి. రుణములు తీరకపోతే ముక్తి రాదు. అందుకే వ్యూహలక్ష్మీదేవిని మోక్షలక్ష్మి అని కూడా పిలుస్తాం. అంత గొప్ప దివ్య మంత్రం ఇది. నేను చెప్పాను కదా, హేమాహేమీలు దేశ విదేశాల్లో దీన్ని చేశారు, జీవితాన్ని సఫలం చేసుకున్నారు. చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ